నమస్తే అండి. ఇప్పుడు మనం టైలరింగ్ చేసేటప్పుడు కొన్ని చాక్ టైప్లో అవి వాడతాం కదా, సుద్ద ముక్కలు అలాంటివి. అవైతే మనకి ఒక్కొక్కసారి విరిగిపోతాయి, కనిపించవు, అట్లా డిస్టర్బెన్సెస్ ఉంటుంది అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ. తర్వాత వచ్చేసి మార్కింగ్ చేసుకోవటానికి డ్రెస్సులకి బ్లౌజులకి అయితే ఈ విధంగా అయితే మనకి ఇప్పుడైతే మార్కెట్లో ఇవైతే అందుబాటులో ఉన్నాయి అన్నమాట. ఫ్లిప్కార్ట్ దగ్గర నుండి అమెజాన్, మీషో అన్నిట్లలో ఉన్నాయి. నేను మీషోలో అయితే తెప్పించాను. చివరిలో అయితే మీకు లింక్ కూడా ఇస్తానన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఈ పెన్సిల్స్ మనకి వచ్చాయి. 12, 9, 6 అలా ఉన్నాయన్నమాట. మనం ఇష్టం వచ్చినట్టుగా చూస్ చేసుకొని కలర్స్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఈ పెన్సిల్స్కి చివర థ్రెడ్ ఉంది కదా, దాన్ని అయితే మనం అది అయిపోయాక తీస్తే మళ్ళీ మనం వాటిని షార్ప్నెస్ చేయకోకుండానే అవే ఊడుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఇవి చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. tailorsకి అయితే ఇది బెస్ట్ use full tip అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.